Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు రాయచూరు పట్టణంలో న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి v శ్రవణ్ కుమార్ గారండి, చంద్రకల్ గ్రామం, పెదకొత్తపల్లి మండలం, మహబూబాద్ జిల్లా అండి. డ్రాలో మొదటి గాడిగా ప్రదర్శన ఇవ్వబోతున్నాయండి ఈ జత. v శ్రవణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెదకొత్తపల్లి మండలం, మహబూబ్ నగర్ జిల్లా అండి, నాగర్కర్నూలు జిల్లా అండి. డ్రాలో మొదటి కాడిగా ప్రదర్శన ఇవ్వబోతున్నాయండి ఇవి. చూస్తున్నారు కదండి, ఈరోజు రాయచూరు పట్టణంలో న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి. v చంద్రకల్ గారు, శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ మండలం. డ్రాలో మొదటి కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి ఈ జత. 8 గంటలకు స్టార్ట్ అవుతుందండి ప్రదర్శన. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నవారు గమనించగలరు, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. రాలేదు బ్రదర్.